హలో ఫ్రెండ్స్, నేను మీ Durga. Welcome back to Telugu talks. ఈరోజు మనం గవ్వలు చాలా ఈజీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇవి మనకి ప్రయాణాల్లో కూడా తీసుకువెళ్ళడానికి ఈజీగాను, తినడానికి టేస్టీగాను, హెల్తీగానే ఉంటాయి. అదెలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక బేసిన్లో 3 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ 3 కప్పుల గోధుమ పిండిలో మనకి ఒక పావు కప్పు వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. నూనె వేసుకుంటే మాత్రం వాసన లేని నూనె వేసుకోండి. సాధారణంగా గవ్వలు మైదాతో చేస్తూ ఉంటారు కదా, గోధుమ పిండితో ఇంకా బాగుంటాయండి. మైదా కంటే కూడా మంచి టేస్ట్ వస్తుంది, హెల్దీ కూడా కాబట్టి గోధుమ పిండితోనే ట్రై చేసి చూడండి. ఇలా పిండిలో మొత్తం నెయ్యి కానీ నూనె కానీ చక్కగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ముద్ద చేస్తే కొంచెం ముద్ద రావాలి. అలాంటి వరకు నూనె వేసుకోవాలి. ఒకవేళ అలా రాకపోతే ఇంకొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని కలుపుకోండి. మొత్తం కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుని ముద్దను తయారు చేసుకోవాలి. ఇక్కడ ముద్ద మాత్రం చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. అలానే బాగా గట్టిగా కాదు, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా పొడవుగా చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకునేటప్పుడు రౌండ్గానే చేసుకోక్కర్లేదండి, కొద్దిగా కట్ అయితే చాలు. మనం పొడవుగా చేసుకుని చాక్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ముద్దలు చేసుకున్న తర్వాత మనం గవ్వలు చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్నీ చేసుకోలేదండి, దాదాపుగా సగం చేసుకుని స్టార్ట్ చేశాను గవ్వలు చేయటం. ఇదిగోండి, ఇలా గవ్వల చెక్క మనకి ఇంట్లో ఉంటుంది. ఒకవేళ ఇలా గవ్వల చెక్క అందుబాటులో లేకపోతే ఇలా గీతలు ఉన్న ఎటువంటి సర్ఫేస్ ఉన్న వస్తువులైనా కూడా మనం వాడుకోవచ్చు. ఒక్కొక్క ముద్ద తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి గవ్వలు ఈజీగా రెడీ అయిపోతాయి. చక్కగా అంటుకుంటాయి అన్న భయం కూడా ఉండదండి. గవ్వలు కూడా అంటుకోవు. మనం 2-3 సార్లు నూనెలో వేసుకునే సరిపోయినంత చేసేసుకుని మనం నూనె పొయ్యి మీద పెట్టేసుకొని మనం వేగుతూ ఉండగా గవ్వలు చేసేసుకోవచ్చు. ఒకవేళ కొత్తగా చేసే వాళ్ళైతే మొత్తం అన్ని గవ్వలు చేసేసుకున్న తర్వాత నూనె పొయ్యి మీద పెట్టుకోండి. అప్పుడైతే కంగారు లేకుండా ఉంటుంది. నేనైతే 2-3 సార్లకు సరిపడా చేసేసుకుని నూనె పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇలా నూనె కాగిన తర్వాత కొన్ని కొన్ని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బాగా డార్క్ కలర్ అయితే రావండి, అలా వస్తే మాడిపోతాయి. చక్కగా ఇలాంటి కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోండి. గవ్వలు చాలా స్లోగా వేగుతాయి, హై ఫ్లేమ్ మీద పెట్టుకునే వేయించుకోవచ్చు. ఇదిగోండి, చాలా గుల్లగా క్రిస్పీగా మనకి గవ్వలు అనేది రెడీ అయినాయి. దీనిలోకి పాకం రెడీ చేసుకుందాము. మనం 3 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి దాదాపుగా 2 కప్పుల వరకు బెల్లం కానీ పంచదార కానీ తీసుకోవచ్చు. మొత్తం పంచదార అయినా మొత్తం బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పంచదారని కూడా కలిపాను. 1.5 కప్పు బెల్లం తీసుకుని ఒక అరకప్పు పంచదార తీసుకున్నాను. దానిలో కొద్దిగా నీళ్ళని వేసుకుని పాకం స్టార్ట్ చేశాను.
ఇలా పాకం ముదురుగా రావాలండి. దాదాపుగా బెల్లం కరిగి కొంతసేపటికి ఇలా నురగ నురగలాగా వస్తుంది. కొంచెం మనం గరిటెకి కూడా గట్టిగా కదులుతూ ఉంటుంది కదా, అప్పుడు మనం పాకం టెస్ట్ చేసుకోవచ్చు. ఇలా పాకం టెస్ట్ చేసేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే ఈలోగానే ఎక్కువ ముదిరిపోతుంది. అలా గట్టిగా ఉండలాగా వచ్చింది, మోగుతోంది అనుకున్నప్పుడు మనం ఈ గవ్వలు పోసేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద బాండీ పెట్టుకున్నాను కాబట్టి దానిలోనే గవ్వలు వేసేసుకున్నాను. ఒకవేళ మీరు చిన్న బాండీ పెట్టుకున్నా, లేకపోతే మనం తయారు చేసుకున్న గవ్వలు దానిలో పట్టవు అనుకున్నా కూడా వేరే బేసిన్లో గవ్వలు వేసుకుని దానిలోకి పాకం వంపేసుకోండి. కాకపోతే పాకం వేసుకోగానే ఎందులో అయినా సరే చక్కగా వెంటనే కలిపేసుకోవాలి. అలా కలిపితేనే పాకం గట్టిపడక ముందు గవ్వల్లో కలిసిపోతుంది. నేను ఇక్కడ వేడి బాండీలో వేశాను కాబట్టి కదుపుతూ ఉండగానే చక్కగా పాకం అనేది గట్టిగా అయిపోయి పొడి పొడిగా వచ్చేసినాయి. ఇలా కొద్దిగా పంచదార కొద్దిగా బెల్లం వేయటం వల్ల కూడా పొడిగా వస్తాయండి గవ్వలు. అంటే నేను ఎక్కువ బెల్లమే వేశాను, కొద్దిగా మాత్రమే పంచదార వేసుకున్నాను. ఇవి మనకి జర్నీస్లో కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా తినడానికి కూడా పిల్లలకి పెద్దలకి చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇవి దాదాపుగా ఒక నెల రోజుల వరకు టేస్ట్ చెడకుండా నిల్వ ఉంటాయండి ఖచ్చితంగా. ఇదిగోండి, పాకం వేసుకున్న తర్వాత మనకి చాలా క్రిస్పీగా గవ్వలు అనేది రెడీ అయిపోయింది. ఇలా గుల్లగా రావాలంటే మనం వేసిన ఆయిల్ చక్కగా సరిపోతుంది. ఈ విధంగా గవ్వలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటాయో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.